మిత్రులారా, నిన్న బహుజన లెఫ్ట్ పార్టీ బలపరిచినటువంటి నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి, స్థానికుడు, నల్లమల్ల ముద్దుబిడ్డ, గొప్ప కళాకారుడు, అంబేద్కర్ వాది, పేదింటి బిడ్డ అయినటువంటి శ్రీ పంబలి బాలస్వామి గారు నిన్న నామినేషన్ వేయడం జరిగింది. కావున కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు, అన్ని సామాజిక ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు, మేధావులు, విద్యార్థులు, యువజన సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరూ ఏకమై ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడటానికి పంబలి బాలస్వామిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బహుజన లెఫ్ట్ పార్టీ భావిస్తూ ఉంది. అదేవిధంగా ఈ దేశంలో భారత రాజ్యాంగం, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. ఒకవేళ బీజేపీ అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని రద్దు చేయడమే కాకుండా ముస్లింలకు, క్రిస్టియన్లకు ఓటు హక్కు లేకుండా కల్పిస్తానంటుంది. ఒకవేళ బీజేపీ అధికారంలోకి వస్తే, రాజ్యాంగాన్ని రద్దు చేస్తే కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ముసల కన్నీరు కారుస్తారే తప్ప భారత రాజ్యాంగాన్ని కాపాడలేరు. భారత రాజ్యాంగాన్ని కాపాడాలంటే ఈ దేశంలో ఏకైక పార్టీ బహుజన లెఫ్ట్ పార్టీ మాత్రమే. కాబట్టి ఈ దేశంలో ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా బ్రాహ్మణ, బనియ, క్షత్రియ ఈ మూడు వర్ణాల చేతుల్లో ఉన్నాయి. వీళ్ళ ధర్మం మనుధర్మం, మనుధర్మమే వాళ్ళ రాజ్యాంగం. వీళ్ళంతా తెర మీద బొమ్మలు, తెర వెనక దొంగలు. ఈ దొంగలకు, లంగలకు, లపంగలకు ఓటేసి గెలిపిస్తే భారత రాజ్యాంగాన్ని కాపాడలేరు. ఇప్పుడిప్పుడే నా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, పేద వర్గాలు 97% మంది ఆత్మ గౌరవంతో తమ రెక్కల కష్టంతో మరి బతుకుతున్నామంటే, రెండు పూటల అన్నం తిన్నామంటే ఈ భారత రాజ్యాంగం కాదా? ఇటువంటి భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తానటువంటి ఈ మనువాదులను ఈ దేశం నుండి తరిమి కొడదాం, ఈ మనువాదులను ఓడిద్దాం. మా బిఎల్ఎఫ్ బలపరిచినటువంటి పంబలి బాలస్వామి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల ప్రజలందరినీ వేడుకుంటూ జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తా ఉన్నాను.